హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో నేను ఈ వర్క్ బ్లౌజులు ఎలా కటింగ్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలన్నది చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ కటింగ్ అనేది చూపిస్తానండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ ఒకటి, ఒకటేమో పెద్ద కట్ వర్క్ అండి. ఈ రెండు బ్లౌజులు ఒకలవే ఎంగేజ్మెంట్కి అండి. సో ఈ రెండు కూడా నేను ఒకేసారి కటింగ్ చేస్తున్నాను. అది ఎలా అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నేను రెండు లైనింగ్లు కూడా ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. ఐరన్ చేసేసి మార్క్ లాస్ట్ ఎడ్జ్లకు ఒక మార్కింగ్ అనేది వేసానండి నీట్గా రావడానికి. ఇది వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చేసి మనకి షేప్ బ్లౌజ్ ఇచ్చారండి. తర్వాత హాఫ్ ఇంచ్ లెంత్ కూడా బ్లౌజ్ లెంత్ పెంచమన్నారు. థర్టీన్ అండ్ హాఫ్ ఉంది కదండి, హాఫ్ ఇంచ్ పెంచమన్నారు కాబట్టి ఫోర్టీన్ ఇంచెస్ బ్లౌజ్ లెంత్ పెంచానండి. ఫిఫ్టీన్ ఇంచెస్కి పెట్టాను. ఇది నేను ప్రిన్సెస్ కట్ కట్ చేస్తున్నానండి బ్లౌజ్ వచ్చేసి. అలాగే ప్యాడ్స్ కూడా వేస్తాను. నెక్ కూడా త్రీ పెట్టానండి, కొంచెం బ్రాడే కావాలన్నారు వాళ్ళు, త్రీ పెట్టాను. షోల్డర్ కూడా త్రీ పెట్టాను. ఆర్మ్ రౌండ్ వచ్చేసి సిక్స్ పెట్టానండి. ఇలాగా వన్ అండ్ హాఫ్కి మార్కింగ్ అనేది చంక లోతుకి డౌన్ మార్కింగ్ అనేది చేశాను. మెజర్మెంట్ బ్లౌజ్ కూడా వాళ్ళకి టైట్ అయిందండి. ఇక్కడ నెక్ వచ్చేసి ఫైవ్ ఉంది కదండి, ఫైవ్ అండ్ హాఫ్ పెట్టానండి మార్కింగు. కాకపోతే వాళ్ళు ఒక హాఫ్ ఇంచ్ దించమన్నారండి. అది నేను ఎలాగ వర్క్ బ్లౌజ్ వర్క్లో దించాను కాబట్టి నేను అడ్జస్ట్మెంట్ చేసుకుంటాను. ఇది ఖర్చు కూడా లేదండి, చివరికి ఉంది కాబట్టి వాళ్ళు ఖర్చు కూడా పెంచమని చెప్పారండి. లాస్ట్ కుట్టుకు వచ్చేసింది కాబట్టి నేను ఆ చివరి నుంచి ఈ చివరికి నడుము దగ్గర ఎంత ఉందో కొలిచానండి. ట్వంటీ ఉంది కదా, ఒక వన్ ఇంచ్ పెంచానండి డాట్స్కి, ట్వంటీ వన్. ఇలాగా టెన్ అండ్ హాఫ్కి మార్కింగ్ అనేది పెట్టేశానండి. ఒకసారి ఆర్మ్ హోల్ కూడా వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్తో చెక్ చేస్తున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకుంటే సరిపోతుంది. సరిపోయింది కదండి, ఎగ్జాక్ట్ వచ్చేసింది. మనం ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారం కటింగ్ అనేది చేసేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ కూడా పెడతానండి. ఇప్పుడు ఏంటంటే కటింగ్ అనేది పెడుతున్నాను. చాలా ఈజీగా ఉంటుందండి కటింగు ప్రిన్సెస్ కట్కి. ఇలాగా బ్యాక్ కూడా డాట్స్ అనేది పెట్టానండి. ఎక్కడైతే మనకి ఖర్చు వదిలేసుకుని మిగతాదంతా డాట్స్ డాట్కి మధ్యలో మడతేసుకుని పెట్టాను. తర్వాత హ్యాండ్స్ అనేది కట్ చేస్తున్నాను అండి. హ్యాండ్స్ కూడా ఇలాగా ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చేలాగా మార్కింగ్ అనేది వేసుకుని కింద ఎడ్జులు కూడా చూసుకుని లాస్ట్ని ఒక లైన్ అనేది వేస్తున్నానండి, లైన్గా రావడం కోసం. హ్యాండ్స్ వచ్చేసి టెన్ ఉన్నాయండి వీళ్ళకి. మనం ఒక వన్ ఇంచ్ ఖర్చు యాడ్ చేసుకుని లెవెన్ ఇంచెస్కి నేను మార్కింగ్ అనేది వేసాను. త్రీ అండ్ హాఫ్కి ఆర్మ్ డౌన్కి వేసాను. హ్యాండ్ టైట్ అనేది చెక్ చేస్తున్నాను. హ్యాండ్ టైట్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది కదా, కింద కూడా ఫైవ్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ వేసుకుని టూ ఇంచెస్కి కొంచెం ఎక్స్ట్రా వేసానండి. ఎక్కడైతే మనం డౌన్ చేసామో త్రీ అండ్ హాఫ్కి అక్కడికి వచ్చేసి అక్కడ కింద ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది కాబట్టి వన్ ఇంచ్ లూజ్ అనేది యాడ్ చేసుకుని సిక్స్ అండ్ హాఫ్కి మార్కింగ్ పెట్టుకుని మళ్ళీ టూ ఇంచెస్కి ఖర్చు అనేది వేసానండి. ఎక్కువ ఖర్చు పెట్టాను కదండి, ఎక్స్ట్రా ఖర్చు అంతా స్టిచ్చింగ్ చేసేసాక కట్ చేసేస్తాను.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ చేసుకున్న ప్రకారం కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఎక్కడైతే మార్కింగ్ పెట్టానో అక్కడ టక్స్ పెట్టానండి. తర్వాత సెంటర్ పాయింట్లో కూడా టక్ పెట్టాను. ఇప్పుడు ఈ రెండింటి మధ్యన ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లోపలికి ఒక హాఫ్ ఇంచ్ దగ్గ హాఫ్ ఇంచుకు పైనే లోతుకి మార్కింగ్ అనేది వేసానండి. దాని ప్రకారం కటింగ్ అనేది చేసేస్తున్నాను. అక్కడ కూడా ఒక టక్స్ పెడుతున్నానండి. మనం స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. ఈ టక్స్ పెట్టుకుంటే కన్ఫ్యూజ్ ఉండదు. తర్వాత లైనింగ్ని ఇలా ఓపెన్ చేసుకుని ఎడ్జులు మన వైపుకి పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి, ప్యాడ్స్ బ్లౌజ్ కాబట్టి నేను మీటరం పావు లైనింగ్ అనేది తీసుకున్నానండి. కంపల్సరీ మీటరం పావు పడుతుందండి ప్యాడ్స్ వేస్తాం కాబట్టి. ఏదైతే బ్యాక్ పార్ట్ ఉందో దాని చుట్టూ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ అనేది వేసేస్తున్నాను. ప్రిన్సెస్ కట్కి కంపల్సరీ జాయింట్ల సైడ్ వన్ ఇంచ్ దగ్గర ఖర్చు అనేది కలుపుకోవాలండి. నెక్ దగ్గర కూడా మార్కింగ్ అనేది పెట్టేశాను. ఫ్రంట్ నెక్ ఏంటంటే సెవెన్ ఇంచెస్ పెడుతున్నానండి. ఆల్రెడీ నేను వర్క్లో పెంచానండి, వాళ్ళు చెప్పినవి కొంచెం మార్పులు చేశాను. బ్లౌజు కింద ఇలా త్రీ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్, టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టానండి. ఆర్మ్ హోల్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అనేది చేశాను లోతు. తర్వాత చెస్ట్ పాయింట్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ చేశాను. ఇవతల సైడ్ టూ ఇంచెస్ స్ట్రైట్గా వచ్చి తర్వాత కరువు తిరిగేలా పెట్టుకున్నాను. అక్కడేమో ఆర్మ్ హోల్ దగ్గర ఎక్కడైతే మనకు కరువు తిరుగుతుందో అక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ అనేది పెట్టుకున్నానండి. నెక్ కూడా డ్రా చేశాను కానీ నెక్ తీయనండి, వర్క్ బ్లౌజ్ కాబట్టి. ప్రిన్సెస్ కట్ కూడా మనకి ఫ్రంట్ ఎవరికైనా కావాలంటే అక్కడ షేప్ తీసుకోవచ్చు. వీళ్ళు స్ట్రైట్గానే ఉంచమన్నారు కాబట్టి నేను షేప్ అనేది తీయలేదండి. కావాలంటే అక్కడ మనం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గించుకోవచ్చు. ఏదైతే మార్కింగ్ చేసుకున్నానో దాని ప్రకారం వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ అనేది చేసేసుకుంటున్నానండి. చాలా ఈజీగా ఉంటుందండి కటింగు, కొత్త వారు కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. తర్వాత ఇలా ప్రిన్సెస్ కట్ను కూడా కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఇక్కడ ఒక టక్స్ అనేది పెడుతున్నానండి. ఫ్రంట్ బ్యాక్ కూడా టక్స్ అనేది పెట్టుకుంటే మనకి కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుందండి. ఎక్కడైతే నెక్ పాయింట్ అన్నామో అక్కడ కూడా నేను టక్స్ అనేది పెట్టాను. తర్వాత కప్స్కి కూడా నేను ఎక్స్ట్రా అనేది కప్స్కి వేయడానికి కూడా లైనింగ్ అనేది తీసేస్తున్నానండి. మీటర్ పావు తీసుకున్నాను కాబట్టి ఎక్కడ అతుకులు రాలేదండి. ఎప్పుడు కూడా మనం లైనింగ్ ఎక్కువ తీసుకున్నామంటే అతుకులు లేకుండా బ్లౌజ్ అనేది చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా బ్లౌజ్ అనేది పాడవకుండా ఉంటుందండి. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఈజీగా వస్తుంది. ఇలా అతుకులు పడినాయి అంటే అతుకులు పడిన కాడ మనకి చిరిగిపోతూ ఉంటుందండి క్లాత్ అనేది. ఎప్పుడు అతుకులు పడకుండా బ్లౌజు స్టిచ్చింగ్ నీట్గా మనం రెడీ చేసుకుంటే అతుకులు పడకపోతే బ్లౌజ్ అనేది చాలా బాగుంటుందండి. నేను లైనింగ్ కూడా ఎక్కువే తీసుకుంటానండి, అందుకే అతుకు పడకుండా బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ సైడ్ పాయింట్లు ఉంటాయి కదండి, వాటికి కూడా ప్యాడ్స్కి నేను డబల్ లైనింగ్ అనేది తీసేస్తున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లైనింగ్ అనేది తీసేసాను. ఫోర్స్ ఇవి ఫోర్ వస్తాయండి.
ఈ లైనింగ్ అంతా మనం కప్స్కి వేస్తాం కాబట్టి అటు సైడ్ ఇటు సైడ్ కూడా నేను ఎక్కడ అతుకు అనేది రానివ్వకుండా తీ తీసుకున్నానండి. ఇప్పుడు వర్క్ బ్లౌజ్ వచ్చేసి ఈ బార్డర్కి అటాచ్ చేస్తాను కాబట్టి ఈ పీస్ అనేది ఇలా స్ట్రైట్గా తీసేస్తున్నానండి. వర్క్ బ్లౌజ్ కూడా వర్క్ అంతా మనం నీట్గా చెక్ చేసుకునే తీసుకోవాలండి, లేకపోతే చాలా తేడా వచ్చేస్తుంది. ఇలాగా ఫ్రంట్ బ్యాక్ కూడా కరెక్ట్గా ఉందో లేదో చూసుకుని అప్పుడు ఫోల్డింగ్ చేసి తీసుకోవాలండి, లేకపోతే వన్ సైడ్ ఎక్కువ వన్ సైడ్ తక్కువ వచ్చేస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అడ్జస్ట్మెంట్ చేసుకుని కటింగ్ అనేది చేసుకోవాలి. బ్లౌజ్ అనేది ఎక్కడ అతుకు రాదండి వీళ్ళకి, ఎందుకంటే నేను పీస్ అనేది ఎక్కువ తీసుకున్నాను. అతుకు రాకపోతే మనకు బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుని ఎక్కడైతే మనకి వస్తుందో అక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుని ఎక్స్ట్రా ఖర్చు అనేది ఉంచుకుని తీసేస్తున్నానండి. ఇక్కడ కూడా ప్రిన్సెస్ కట్ పార్ట్స్ అనేవి కూడా తీసేస్తున్నాను. బ్లౌజ్కి ఎక్కడ అతుకులేదు కదండి, చాలా నీట్గా ఉంటుంది అతుకు లేకపోతే. మనకి ఎక్కడ సెట్ అవుతే అక్కడ తీసేసుకుని మిగతాదంతా నేను సెల్ఫ్ తాళ్ళు వేయడానికి కూడా సెల్ఫ్కి ఈ క్లాతే వాడానండి. ఇప్పుడు బార్డర్లో ఉన్న బార్డర్లో ఉన్న క్లాత్ కూడా తీసేస్తున్నాను. ఒకసారి చెక్ చేస్తున్నానండి సరిపోతుందా లేదా అనేసి. సరిపోతుంది కాబట్టి బార్డర్ దగ్గర కంట పెట్టి తీసేస్తున్నాను. ఆ బ్లౌజ్ అనేది బోట్ నెక్ కుట్టాలండి వాళ్ళకి, అందుకే చాలా జాగ్రత్తగా ఎంత అయితే అవసరమో అంతే తీస్తున్నాను, ఎక్కువ తీయట్లేదు, ఎందుకంటే మళ్ళీ బోట్ నెక్ కుట్టినప్పుడు తక్కువ వచ్చేస్తుందండి. ఇవి వచ్చేసి ట్యాజిల్స్కి అండి. నేను స్టిచ్ కట్ వర్క్ వేయించినప్పుడే ట్యాజిల్స్ అనేది వేసేయమని ముందే చెప్పానండి వాళ్ళకి, ప్రతి బ్లౌజ్కి వేయమని. ఈ టూ బ్లౌజ్కి కూడా నేను ట్యాజిల్స్ అనేది మగ్గం వర్క్ వేయించేసాను. ఈ బ్లౌజ్ కూడా చూడండి, మనకి ఎక్కడైతే హ్యాండ్ ఎక్కడ సెట్ అవుతే అక్కడ తీసేసుకుంటాము. చూసారా, ఎక్కడ అతుకు అనేది పడదండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. బ్యాక్ సైడ్ కూడా నెక్ రెండు వైపులో ఒకలాగే ఉందో లేదో చూసుకుని అప్పుడు తీసుకోవాలండి, లేకపోతే ఒకవైపు తక్కువ ఒకవైపు ఎక్కువ వచ్చేస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చెక్ చేసుకుని తీసుకుంటే మనకి నీట్గా వస్తుందండి బ్లౌజ్ అనేది. ఇటు సైడు ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ పార్ట్కి కూడా నేను ఇలా లైనింగ్ అనేది తీసేస్తున్నానండి. లైనింగ్ కూడా ఎక్కడ అతుకు ఒరిజినల్కి ఎక్కడ కూడా అతుకు పడకుండా జాగ్రత్తగా తీసుకున్నానండి.
ఈ బ్లౌజు స్టిచ్చింగ్ చేశాక ఇలా ఉంటుండ ఉంటాయండి. ఇక్కడ నేను స్టిచ్చింగ్ చేసిన పిక్స్ అనేది యాడ్ చేశాను. నెక్స్ట్ వీడియోలో మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా యాడ్ చేస్తానండి. చాలా నీట్గా ఉంది కదండి. కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చింది ఈ వీడియో. మీకు ఈ వీడియోలో స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులు మీకు ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.